హాయ్ అండి, welcome to Gayatri's Kitchen. ఈరోజు నేను స్పెషల్గా keema semiya చేసి చూపిస్తాను. నేను చికెన్ కీమాతో సేమ్యా చేసి చూపిస్తానండి. ఈ రెసిపీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇంట్లో వాళ్ళందరూ ఇష్టంగా తింటారు. చికెన్ బిర్యానీ కంటే కూడా చాలా బాగుంటుందండి. ఈ ప్రాసెస్లో చేస్తేమో కనుక చాలా బాగుంటుంది. ప్రాసెస్ కూడా ఈజీగానే ఉంటుందండి, మనం ఈజీగా చేసుకోవచ్చు. ఇలా కనుక మీరు చేశారనుకోండి, మీ ఇంట్లో వాళ్ళు మళ్ళీ మళ్ళీ అడిగి చేయించుకొని తింటారు, అంత బాగా ఉంటుంది. ఒకసారి నేను చెప్పిన విధంగా చేయండి. ఇప్పుడు ప్రాసెస్ చూద్దామండి. దీనికోసం ముందుగా ఒక గ్లాస్ అండి, ఒక గ్లాస్ సేమియా తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టి, ప్యాన్ వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఈ సేమియాను వేసుకొని మంచిగా దూరగా వచ్చే విధంగా వేయించుకోవాలి. ఇలా వేయించుకొని తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇంకో గిన్నెలో నీళ్ళు ఒక 4 గ్లాసుల వరకు వేసుకొని ఇలా వేడి చేసుకోవాలండి. వేడయ్యేటప్పుడు ఒక స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేసుకొని వేడి చేసుకోండి. ఇలా వేడైన నీళ్ళలో మనం వేయించి పెట్టుకున్న సేమియా ఉంది కదా, ఈ సేమియాను వేసుకొని ఉడికించుకోవాలండి. అంటే ఇలా చేతితో పట్టుకుంటే ఇలా విరిస్తే విరిగేటట్టు అండి, మరీ మెత్తగా కాకూడదు. ఇలా అయ్యే వరకు ఉడికించుకొని దీన్ని నీరంతా పోయే విధంగా జల్లిబుట్టలో వేసుకొని నీరంతా పోయేటట్టు చేసుకోవాలండి. మళ్ళీ చల్లనీళ్ళలో వేసుకొని మళ్ళీ వడకట్టుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకో ప్యాన్ తీసుకొని స్టవ్ పై పెట్టుకొని వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేడెక్కిన తర్వాత దీంట్లోకి ఆవాలు, జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి పచ్చిమిర్చీలు అండి. పచ్చిమిర్చీలను ఇలా చిన్న పీసెస్లా చేసుకొని వేసుకోండి. ఒక 3 లేదా 4 ఇలా వేసుకొని ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అండి, మీడియం సైజ్ ఆనియన్ ఇలా పీసెస్లా చేసుకొని వేసుకొని మంచిగా కొంచెం ఉడికే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకునేటప్పుడు దీంట్లోకి ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలాగే ఒక పావు స్పూన్ వరకు పసుపు కూడా వేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యేటప్పుడే దీంట్లోకి కరివేపాకు అండి, ఒక 2 రెబ్బల వరకు కరివేపాకు కూడా వేసుకొని ఇది కూడా మంచిగా ఫ్రై అయ్యే విధంగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు keema అండి, ఒక 300 గ్రామ్స్ వరకు keema తీసుకున్నాను. ఈ 300 గ్రామ్స్ కీమాను, chicken keema అండి ఇది, వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ వాటర్ అంతా పోయే విధంగా ఫ్రై చేసుకోవాలండి. చికెన్ నుండి వాటర్ రిలీజ్ అవుతుంది కదా, అదంతా పోయే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మూత పెట్టుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ వాటర్తోనే ఉడకాలండి చికెన్ అంతా, ఈ ఆవిరితోటే ఉడకాలి. ఇలా ఉడికించుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా వాటర్ అంతా పోయే వరకు ఉడికించుకున్న తర్వాత దీంట్లోకి ఒక స్పూన్ వరకు కారం అండి, మీరు తినే స్పైస్ని బట్టి వేసుకోండి కారము. అలాగే దీంట్లోకి సాల్ట్ కూడా వేసుకోండి, మీరు తినే దాన్ని బట్టి వేసుకోండి. ఇలా వేసుకొని ఈ కారం అంతా మంచిగా కలిసే విధంగా అంతా మంచిగా కలుపుకోవాలి.
ఇలా కారం అంతా ఉడికిన తర్వాత దీంట్లోకి ధనియాల పొడి అండి ఒక స్పూన్ వరకు వేసుకోవాలి. అలాగే కొంచెం గరం మసాలా కూడా వేసుకోండి. నేనైతే వేరే మిగతా మసాలాలు ఏవి వేయట్లేదండి, ధనియాల పొడి గరం మసాలా వేస్తున్నాను. అలా చేస్తేనే ఇది చాలా బాగుంది. ఇలా వేసుకొని అంత మసాలా అంతా కలిసే విధంగా ఒకసారి ఇలా కలుపుకోవాలి. అంతా మంచిగా కలుపుకుంటే సరిపోతుంది. దీంట్లోకి కొంచెం నిమ్మరసం కూడా యాడ్ చేసుకోండి. నిమ్మరసం వేస్తే చాలా బాగుంటుంది టేస్ట్. కొంచెం వేసుకోవాలి. ఇలా వేసుకొని అది కూడా మంచిగా కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత దీంట్లోకి మనం ఉడికించి పెట్టుకున్న సేమియా ఉంది కదండి, ఈ సేమియాను వేసుకోవాలి. ఇలా పొడి పొడిగా రావాలండి. మీరు ఎప్పుడు చేసుకున్నా కూడా సేమియా ఇలా వేసుకొని అంతా మంచిగా ఈ సేమియాకు ఈ చికెన్ అంతా పట్టే విధంగా, ఈ మసాలా అంతా పట్టే విధంగా మంచిగా కలుపుకోవాలండి. ఇలా అంతా మంచిగా కలుపుకున్న తర్వాత దీంట్లోకి పెప్పర్ అండి, పెప్పర్ కొంచెం వేసుకోండి. ఒక హాఫ్ స్పూన్ వరకు పెప్పర్ యాడ్ చేసుకోండి. ఇదే స్టేజ్లో ఉప్పు కానీ కారం కానీ తక్కువ ఉంటే చెక్ చేసుకొని, నాకైతే కారం తక్కువ అనిపించిందండి, అందుకని నేను పెప్పర్ వాడాను, పెప్పర్ వేసుకున్నాను. టేస్ట్ చాలా బాగుంటుంది, కొంచెం యాడ్ చేసుకోండి. చివరిగా అంతా కలుపుకున్న తర్వాత చివరిగా కొత్తిమీర అండి, కొత్తిమీర వేసుకుంటే అయిపోతుంది. టేస్టీ టేస్టీ అయిన chicken keema semiya అయితే రెడీగా ఉందండి. చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ఈ రెసిపీని ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా ట్రై చేసి నాకు ఎలా వచ్చిందో కామెంట్ కూడా చేయండి. అలాగే మీరు కొత్తగా నా ఛానల్ను చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కు మీ రిలేటివ్స్కు షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. Thank you for watching Gayatri's Kitchen.